ఈరోజు ఆయన పుట్టినరోజు నిమిత్తంగా మన పేపర్లో వచ్చింది ఈనాడులో. హాకీ తన యొక్క విజయ రహస్యం ఏమంటే స్టిక్ పట్టుకునే నా చేతుల్లో ఉంది. కానీ మన బ్రెయిన్ ఎలా సింక్రనైజ్ అవుతుంది, మనం చేసే పని మీద మన ఆలోచన, మన చేత. Thanks చెప్తూ అందరం thank you. ముఖ్యంగా ఈ కాలేజీని తమ ఉజ్వలమైన భవిష్యత్తు వైపుకి మలుచుకోవటానికి ఎంచుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాభినందనలు, శుభాశీస్సులు. నా ముందు మాట్లాడిన ఎంసీహెచ్ఓడి గారు, ఎంబీహెచ్ఓడి గారు, ప్రిన్సిపల్ గారు, వీరందరూ కూడా ఫోకస్ ఆన్ ప్రాక్టీసెస్ గురించే మాట్లాడారు. వీ వీటిని మీరు అర్థం చేసుకుని మీ జీవితంలో అన్వయించుకోవాలని మరొకసారి గుర్తు చేస్తూ, ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. మన భాష అది మన్ కీ బాత్లో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కాబట్టి ముందుగా ఆయన ఈ వారంలో వచ్చేది చెప్పినట్టున్నారు. Thank you. Telugu భాషా దినోత్సవం మీరు గూగుల్లో అడిగితే ఏ మహనీయుడు పుట్టినరోజు వల్ల ఈవేళ తెలుగు భాషా దినోత్సవంగా వచ్చిందో తెలుస్తుంది. ఎవరికైనా విద్యార్థులకు ఐడియా ఉందా? స్టూడెంట్స్కి? గిడుగు వెంకట రామ్మూర్తి. ఎందుకు చెప్తున్నానంటే ఆయన కూడా మనలానే జన్మించారు, చేయాలి అంటే ఏ పని మీదైనా మాస్టర్స్ ముందు నా ముందు మాట్లాడిన ఒక్కరు ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్, కాపీ చేయకండి, ప్రాక్టీస్ చేయండి అని చెప్తున్నారు. తన పేరు మీదుగా ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకునేటట్టుగా ఆయన మన భాష మీద అంత పట్టు సాధించారు. మీరు కూడా కంప్యూటర్ అప్లికేషన్స్లో కానివ్వండి, లేకపోతే మేనేజ్మెంట్స్ అడ్మినిస్ట్రేషన్లో కానివ్వండి, మీదైన శైలిలో మీరు ఒక ముద్ర తీసుకురావాలంటే ఇది అమోఘమైన కాలం.
డిగ్రీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, మాస్టర్స్కి రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా మీరు పూర్తిగా అంకిత భావంతో ఈ పదిహేను సంవత్సరాల ఎడ్యుకేషను, పన్నెండు సంవత్సరాల ఎడ్యుకేషన్ ఏ విధంగా గడిపారనేది ఒకసారి సింహావలోకనం చేసుకుంటూ భవిష్యత్తులో ఎట్లా మీరు మంచి స్థితికి వెళ్ళటానికి, మీదైన ముద్రను సాధించడానికి మీరేం చేయాలో ఈ పాటికే మీరందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వయసు పూర్తి చేసుకున్న వయోజనులు మీ అందరికీ కూడా మీ మీ ఆలోచన మీద, మీ పనుల మీద మీకు ఒక నైపుణ్యం ఉందని నేను భావిస్తూ ఆ నైపుణ్యాన్ని మీ భవిష్యత్తు కోసం రాబోయే నలభై సంవత్సరాల భవిష్యత్తుకి మీరు ఇక్కడ నేర్చుకున్నవే నెక్స్ట్ ప్రాక్టీస్ ఇంత అనుకూలమైన టైం మీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు ఉండదు.
ఎదురుకొచ్చింది.
వాళ్ళు పిండుకోవడానికి చూస్తారు.
లాంగ్లో రాదు.
ఇప్పుడు మీరు సమీ మీరు నేర్చుకోవడానికి, మీ స్కిల్స్ని బాగా పెంచుకోవడానికి ఇక్కడ ఉన్న అవకాశమే మహదావకాశంగా మీరు గుర్తెరిగి పనిచేయాలని కోరుతూ అట్లా.
Beloved press people, good morning. Are you happy? The facial expression says that, you know, no happy, na? Or tensed. Huh? First of all, you know, I congratulate all to select this institution for various courses. I promise you that when you are going to complete the course, we will arrange the placement offer to you. Don't worry about it. Because a team of faculty member give a knowledge, a set of other people are giving skill practice. We arrange external experts to give your enhancing certificate courses knowledge. All right. Today, my advice to all everyone, you can prepare your resume today. What is resume? It's a biodata, correct? Huh? First, you can write everything about yourself. Then you have to talk, you can write about your skill area. Okay. So what are things you want, you can fill it. Within the two years, within the three years, definitely you will complete everything. For that, we can give hundred percent guarantee. But your duty, daily you have to spend time to learn. Daily you have to spend time to update. Particularly for B C A course and B B A course, the new course, you are studying under engineering college.
Okay, the same course, right, running in all other college. Your syllabus is totally different. Your uh, teaching methodology is totally different. You are having more skill than others. That's why I am saying that you are eligible to get a job within three years. Okay, one point for the B B A course, bright opportunity available. Even the M B A also, bright opportunity available. Because you became a manager everywhere, correct or not? Who is the manager?